13వ డివిజన్ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. 13వ డివిజన్, నా 60 డివిజన్ల కంటే 13వ డివిజన్ ఉన్నంత అధ్వానంగా ఏ డివిజన్ లేదు. ఎందుకంటే ఆ కార్పొరేటర్ ఆ విధంగా పనులు చేసిండు. ఈ 13వ డివిజన్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సెంటర్ లైట్లు, సీసీ కెమెరాలు, పేద ప్రజలకు పింఛన్స్, రేషన్స్ కార్డు, జాగలు అందరికీ అందుబాటులో ఉండాలని ఉద్దేశంతో నేను 13వ డివిజన్కి రావడం జరిగింది. కాకపోతే 13వ డివిజన్ ప్రజలు అలాగే ఆదరిస్తున్నారు. అంతేకాకుండా మా ఆడపిల్లలు, మా మహిళలకు ఎన్నో జరుగుతాయి. ఎప్పుడు మొగోళ్ళేనా, ఈసారి మా మహిళ నిలుస్తుంది, మహిళకే ఓటేద్దామని అనుకుంటున్నారు. మహిళలకు ఎన్ని జరిగినా పట్టించుకునేటోళ్ళు లేరు. మాలాంటి ఒకరు వస్తే కొంచెం మార్పు అయినా వస్తుందని ఉద్దేశంతో నేను ముందుకొచ్చిన. అలాగే 13వ డివిజన్ ప్రజలు అలాగే ఆదరిస్తుండ్రు. ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి మహిళలైతే నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. డేర్ చేసి అక్క మిమ్మల్ని ఖచ్చితంగా మీరు గెలవాలి, మీకు మా సపోర్ట్ ఉంటుంది, ఖచ్చితంగా మీకే మా సపోర్ట్ అని అంటుండ్రు. ఖచ్చితంగా వాళ్ళు భారీ మెజార్టీతోటి 13వ డివిజన్లో నన్ను గెలిపిస్తారు. మా అంతేకాకుండా KCR పాలన, 10 ఏళ్ల పాలన ఎంత బాగుండేది. ఇప్పుడు 2 సంవత్సరాలే కాంగ్రెస్ పాలన వచ్చిన నుండి మాకు పింఛన్
మా ముస్లిం సోదరులందరూ కంచర్ల రేణుకాకి ఓటు గెలిపించుకుందాం. KCR ప్రభుత్వాన్ని ఇప్పుడు తెచ్చుకోవాలని పరిపాలన, మన కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉందంటే 6 గ్యారంటీలు అన్నారు, ఏ గ్యారంటీ కూడా లేదు. ఓన్లీ ఫ్రీ బస్ మాత్రమే ఇచ్చిర్రు. ఆ బస్సు కానీ ఎందుకు మన లేడీస్ లేడీస్ అంతా కొట్టుకోవడం అంతే మాత్రం అని ఏది లేదు, ఏ గ్యారంటీ లేవు. మన నిధులు, మన KCR ప్రభుత్వం నిధులు అవి ఇవి ఎంత మంచిగా ప్రభుత్వాలు ఎన్ని నిధులు చేశాడు. ఇప్పుడు అదే KCR ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నా. కంచర్ల రేణుకక్కను గెలిపించుకుందామని భారీ మెజార్టీతో
మేము ముందుకు వస్తున్నాం.
కారు గుర్తుగా ఓటేస్తున్నాం.
భారీ మెజారిటీ,
భారీ మెజార్టీతో కారు గుర్తుగా ఓటేద్దామని
మీరు మాట్లాడండి.
ఇంకెవరు?